నేత్ర పర్వంగా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి ఉత్సవాలు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో పత్తికొండ రోడ్డు కూడలి వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించారు. అనంతరం జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మాజీ మండల అధ్యక్షుడు బలకనారాయణరెడ్డి, ప్రిన్సిపల్ వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మాజీ ప్రధాని వాజ్పేయి కేంద్ర ప్రభుత్వ పాలన కాలంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన పేరు మీదుగా తంతి తపాలా బిళ్లను విడుదల చేశారని, అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన గురువుగా పేర్కొన్నారని కొనియాడారు.
ఆకర్షితులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా తన గురువుగా ప్రకటించుకున్నారు.
అయితాందిలే.
అదేవిధంగా ఇంత కృషి చేసినటువంటి భారత తపాలా శాఖ కూడా స్టాంపు మీద పూలే గారి ఫోటోను ముద్రించారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకుడు, అధినేత, ప్రధానమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు వాజ్పేయి గారు ఢిల్లీ పార్లమెంటులో పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఇంత ఇంత కృషి చేసినటువంటి జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.